జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్న ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడిన మాటలు చూస్తా ఉంటే ఆయనలో ఉన్న ఫ్రస్ట్రేషన్ ఏమిటో, ఆయనలో ఉన్న అభద్రతా భావం భావం ఏమిటో కూడా అర్థమవుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతూ చెప్పుతో కొట్టారు గతంలో అని చెప్పేసి సంబోధించారంటే ఎంత దిగజారి మాట్లాడుతున్నారో, ఎంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారో అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఒకవేళ గతంలో జరిగిన సందర్భాలే లక్ష్యంగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారని అనుకుంటే, ఎవరి గురించి అయితే మీరు సంబోధించారో వారు గత మూడు నాలుగు దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఈ మూడు నాలుగు దశాబ్దాల్లో రెండు దశాబ్దాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ రోజు కూడా ఆయన కక్షపూరిత రాజకీయాన్ని ఎప్పుడు కూడా చేయలేదని చెప్పేసి మనం చేస్తాను. నేను మీరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య మీరు చేసిన విధ్వంసాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, దోపిడీ కానివ్వండి, అప్రజాస్వామిక పద్ధతులు కానివ్వండి, అవన్నీ కూడా మిమ్మల్ని వెంటాడి మిమ్మల్ని భయానికి లోను చేస్తున్నాయి అని చెప్పేసి మీ మాటలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, లేకపోతే మాజీ మంత్రులు కానివ్వండి, వారందరూ అరెస్ట్ అవుతున్నారంటే వారి మీద వ్యక్తిగత కారణాలతో కాదనే విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. స్పష్టంగా ఎందుకు అరెస్ట్ అయింది, వాటి గురించి స్పష్టమైన ఆధారాలు, స్పష్టమైన విషయం అంతా కూడా ప్రజలకి పత్రికల ద్వారా తెలుస్తుంది, లేదు మీరు అనేక మాధ్యమాల ద్వారా మీరు తెలుసుకుంటానికి కూడా, ప్రజలు తెలుసుకుంటానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ మీరు కేవలం ఏదో మీరు చేసిన తప్పుల నుంచి, మీరు చేసిన దోపిడీల నుంచి, లేదా మీరు చేసిన అరాచకాల నుంచి ప్రజల్ని డైవర్ట్ చేస్తాం కోసం ఈ విధమైన టాక్టిక్స్ వాడుతున్నారేమని చెప్పేసి ప్రజలు కూడా అనుకుంటున్నారని చెప్పేసి మనం చేస్తాను. నేను ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి సమాజానికి ఎటువంటి సందేశం అందిస్తున్నారో ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తామని నేను.